Hi hello welcome to our channel Royal Twins Akula. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. చూసారండి, కేక్ చేశాను. కేక్ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఈ నవంబర్ సెవెంటీన్త్ పిల్లల పుట్టినరోజు జరిగిందండి, ఆదివారం నాడు. ఆ రోజు నేను సేమియా పాయసం అలాగే ఎగ్గు లేకుండా కేక్ చేశాను పిల్లల కోసం అని చెప్పి. ఇంట్లోనే, బయట వాళ్ళైతే కేక్ బేకరీలో అయితే గుడ్డు అవి కలుపుతారని చెప్పి దీనికోసం నేను ఉప్మా రవ్వ, మనం ఉప్మా వండుకుంటాం కానీ తెల్ల రవ్వ, ఆ తెల్ల రవ్వ సుజీ రవ్వ అని కూడా అంటారు. సో ఆయిల్, బెల్లం, పెరుగు, బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ అన్నీ తీసుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో పెరుగు వేసుకున్నాను, అలాగే బెల్లం, అలాగే ఆయిల్, వీటి మూడింటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. అలాగే కొంచెం దాల్చిన చెక్క నేను డైరెక్ట్గా వేసాను. అది నాకు మిక్సీ పట్టాక కొంచెం పలుకులుగా ఉంది. మీరు డైరెక్ట్గా అంటే పౌడర్ ముందుగానే విడిగా పౌడర్ పట్టుకొని కొంచెం లైట్గా పౌడర్ వేసుకొని టేస్ట్ కోసమే. ఇవి కాచి చల్లార్చిన పాలు. సో అన్నీ కలిసే విధంగా బాగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత చూసారా, ఒక బౌల్ తీసుకొని దాంట్లో వేసుకున్నాక ఈ మిశ్రమంలోకి మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా సుజీ రవ్వ, అదే ఉప్మా రవ్వ, ఆ ఉప్మా రవ్వ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి బాగా. అంటే ఆ పిండి మొత్తం కలిసేలాగా ఆ బ్యాటర్లో బాగా కలుపుకోవాలి. ఏ సుజీ రవ్వ పెట్ కలుపుకొని పెట్టుకున్నాక ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఎందుకు అంటే సుజీ రవ్వ వాటర్ పీలుస్తుంది, కొంచెం మెత్తగా అంటే మనకి గట్టి అవుతుంది కాబట్టి తర్వాత మనం క్వాంటిటీ ప్రకారం మనం కావాలంటే పాలు కలుపుకోవచ్చు. సరేనా ఫ్రెండ్స్, ఇలా వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ఇలా కలుపుకోవాలి. మొత్తం బీటర్ని కలుపుకున్నాక ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు దీంట్లో నేను గోధుమ పిండి వేసుకుంటున్నానండి. మైదా పిండి అస్సలు వాడట్లేదు. ఇది ఒక కప్ మైదా పిండి, గోధుమ పిండి వేసుకున్నాను. తర్వాత ఇవి సోంపు అంటారు కదా, కలర్ సోంపు అనమాట. పిల్లలకి నేను తింటారని తెచ్చాను, బట్ నాకు ఎందుకో దీంట్లో వేయాలనిపించి వేసాను. వేయచ్చో లేదో కూడా తెలియదు, బట్ వేసాను, చాలా బాగుంది టేస్ట్ కూడా. అలాగే బేకింగ్ సోడా, అదే వంట సోడా, అలాగే బేకింగ్ పౌడర్ ఒక హాఫ్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. మిశ్రమం మొత్తం దాంట్లో కలిసే విధంగా కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా. ఇది గట్టిగా అవుతుంది అనిపిస్తే కనుక మీరు ముందుగానే కాచి చల్లార్చిన పాలు పక్కన పెట్టుకొని అవి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మనకి కేక్ బ్యాటర్ ఎలా అయితే కావాలో ఆ బ్యాటర్లోకి కలుపుకుంటూ, అంటే కొంచెం కన్సిస్టెన్సీ మనం స్పూన్ ఇలా లిఫ్ట్ చేయగానే ఇలా పడుతూ ఉంటుంది కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. సో నేను ముందుగానే కుక్కర్ని ప్రీ హీట్ చేసుకోవడానికి కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఇసుక వేసుకున్నాను. మీరు ఉప్పు అయినా వేసుకోవచ్చు, సాల్ట్ వేసుకుని చేసుకోవచ్చు. సో ప్రీ హీట్ అయ్యాక దాంట్లో ఇలా కలుపుకోవాలంటే చెప్పా కదా, కేక్ బ్యాటర్ మనకి ఎలా అయితే కావాలో అలా కలుపుకొని ఒక గిన్నెకి ముందుగా నేను ఆయిల్ అను ఆయిల్ రాసి కొంచెం పిండి వేసాను దాంట్లోనే. ఇప్పుడు ఆ పిండి వేసుకున్నాను. అలాగే ఇలా ట్యాప్ చేయాలండి, అంటే ఎక్కడ బుడగల లోపల గాలి ఇలా ఏం వెళ్ళకుండా ఉంటాయి కాబట్టి దానికోసం కుక్కర్లో స్పూన్ పెట్టుకుని ఇదిగో నేను ఏవై అని ట్రై చేశాను ఆకులో యుక్త యోగాంశ్ అని, బట్ అదేదో తన్నింది, అలా వదిలేశాను. ఇదిగో చూసారా, ఇలా కేక్ మొత్తం పెట్టుకొని మనం ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా సిమ్లో మీడియం ఫ్లేమ్లోకి కుక్ చేసుకుంటే ఇలా వస్తుందండి. బెల్లంతో వేసాను, షుగర్ వాడలేదు ఎక్కడ, మైదా వాడలేదు, గుడ్డు వాడలేదు. చూసారా కేక్ ఎలా వచ్చిందో. సో కేక్ ఇలా వచ్చాక నేను దీన్ని నేను డిజైన్ చేశాను. అంటే డిజైన్ అంటే డిజైన్ ఏం కాదులేండి, చాక్లెట్స్ ఉంటాయి కదా, చాక్లెట్స్ తీసుకొచ్చి దాన్ని స్టవ్ మీద హాట్ వాటర్ పెట్టి దాంట్లో ఒక బౌల్ పెట్టి దాంట్లో చాక్లెట్స్ వేసి కరిగించి ఇలా పైన ట్యాప్ లాగా వేసి దానిపైన సోంపు గింజలు వేశాను. ఇద్దరికైతే చాలా బాగా నచ్చిందండి కేక్, చాలా బాగుందమ్మా అని చెప్పి ఇద్దరు ఎగ్జైట్మెంట్గా కట్ చేస్తామని చెప్పి తీసుకొని వచ్చేసారు. అది వాళ్ళ బర్త్డే డ్రెస్సులు అనమాట. మా బుడ్డది ఏమన్నా హెవీగా అంటే ఇష్టపడదండి, తనకి గుచ్చుకుంటే అని చెప్పి మెత్తగా ఉండాలి, దాని క్లాత్లన్నీ సింపుల్గా ఉండాలి, హెవీ హెవీ కూడా వేసుకోదు. సో అలా అనమాట. వాడేమో కంపల్సరీ ఫ్యాంట్ షర్ట్ అన్నారు, అందుకని అలా తీసుకున్నాము. మాకు కొంచెం సూదకం ఉంది, దానివల్ల మేము అంటే పార్టీ గుడికి ఇలాంటి వాటికి కూడా వెళ్ళలేకపోయాము. ఇంట్లోనే సింపుల్గా పిల్లలకి వాళ్ళ నాన్న చేత కేక్ కట్ చేయించుకొని ఇద్దరు టేస్ట్ చేశారు. కేక్ అయితే చాలా బాగుంది. ఆ రోజు సండే అవ్వటం వల్ల ఎటు వెళ్ళలేదు, ఇంకా మామూలుగా ఆఫ్టర్నూన్ లంచ్కి వెళ్ళి మూవీకి వెళ్ళి వచ్చేసామన్నమాట ఇంటికి పిల్లల కోసం. అది కాక బాగా కోల్డ్గా ఉంది. ఇక ఇలా ఇలా వీళ్ళ డ్రెస్సులు వేసుకొని ఇంకా వాళ్ళ ఎంజాయ్మెంట్ ఎంజాయ్. కేక్ అయితే చాలా బాగుందమ్మా అని చెప్పి చెప్పారు. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to our channel.